ఈ శ్లోకంలో అర్జునుడు తాను ఎవరి గురించైతే బాధపడుతున్నాడో ఆ బంధువుల జాబితాను వివరిస్తూ తన వైరాగ్యాన్ని ప్రకటిస్తాడు.
తయే'మే వ్యవస్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ ఆచార్యాః పితరః పుత్రాస్తథైవ చ పితామహాః.
ఎవరికోసం మనం రాజ్యసుఖాలను కోరుకుంటామో అటువంటి మన ఆచార్యులు, తండ్రులు, కుమారులు, అలాగే తాతలు తమ ప్రాణాల మీద, ధనం మీద ఆశ వదులుకుని ఇక్కడ యుద్ధరంగంలో నిలబడి ఉన్నారు. అర్జునుడు యుద్ధరంగంలో ఉన్న తన ఆత్మీయులను వర్గీకరిస్తున్నాడు. యుద్ధమంటే కేవలం శత్రువుల సంహారం మాత్రమే కాదు, తనను పెంచి పెద్ద చేసినవారు, తాను ప్రేమించేవారిని కూడా చంపాల్సి రావడం అర్జునుడిని కలచివేస్తోంది. వీరంతా తమ ప్రాణాలను పణంగా పెట్టి ఇక్కడకు వచ్చారు. మరి వీరిని చంపి నేను పొందే సుఖం ఏమిటి అన్నది అర్జునుడి అంతరంగ మథనం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.